Hi friends, ఈ వీడియోలో garlic health benefits గురించి చూద్దాం. garlic అంటే వెల్లుల్లి, వెల్లుల్లి వల్ల ప్రయోజనాలు ఏంటో ఏమేమి ఉన్నాయో చూద్దాం. garlic ని చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నారు. దీన్ని ఎక్కువగా ఇంట్లో వంటలు చేసేటప్పుడు, అలాగే పెస్ట్ కంట్రోల్ పర్పస్ కూడా, పెస్ట్ అంటే క్రిమికీటకాలు, వీటిని నిర్మూలించడానికి కూడా వెల్లుల్లి వాడతారు. అలాగే వెల్లుల్లిని కొంతమంది ఇళ్లలో వేలాడగడుతూ ఉంటారు. ఎందుకంటే దెయ్యాలు, పిశాచాలు వీటికి వెల్లుల్లిని చూస్తే, వెల్లుల్లి వాసన చూస్తే భయం అని చెప్పి దెయ్యాలు భూతాలు ఇంట్లోకి రాకుండా దీన్ని వేలాడగట్టేవాళ్ళు కొంతమంది. అది కంప్లీట్గా విశ్వాసాలను బట్టి ఉంటుంది. అలాగే వెల్లుల్లిని చూసినట్టయితే ఇది ఆనియన్ ఫ్యామిలీకి సంబంధించింది. అలాగే మీరు వెల్లుల్లిని గడ్డను తీసుకున్నట్టయితే దానికి ఒక హెడ్ ఉంటుంది, దాన్ని బల్బ్ అంటాం అనమాట, garlic బల్బ్. దాని కింద మనకి 10 to 20 cloves, కొన్నిసార్లు చూసినట్టయితే 5-6 క్లోవ్స్, అంటే ఒక్కొక్క పార్ట్ని, ఈ పార్ట్ని క్లోవ్ అంటాం, cloves. Okay, 10 to 20 cloves ఉంటాయి మంచి వెల్లుల్లిని చూసుకున్నట్టయితే. సో ఇందులో ఎక్కువగా మ్యాంగనీస్, అలాగే విటమిన్ B6, అలాగే vitamin C, selenium, fibre, decent amount of calcium, copper, potassium, phosphorus, iron, అలాగే విటమిన్ B1 కూడా ఉంటుంది. ఒక ఓన్స్లో, ఓన్స్ అంటే 28 గ్రామ్స్. సో garlic ని అంటే వంటల్లో వాడటం వల్ల బ్లడ్ ప్రెషర్ని బాగా కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే హార్ట్ డిసీజెస్ రాకుండా, అంటే గుండె నొప్పి ఇలాంటివి రాకుండా కూడా garlic బాగా యూజ్ అవుతుంది. ప్రతిరోజు garlic ని వంటల్లో వాడటం వల్ల యాంటీ ఏజింగ్, అంటే కొంతమంది ఊరికి ముసలోళ్ళు అయిపోయినట్టుంటారు, అలాంటి వాళ్ళకి కూడా garlic వాడటం వల్ల అలాంటి యాంటీ ఏజింగ్ రాకుండా కూడా యూజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఆల్జీమర్ డిసీజు, డెమెంటియా అంటే మెమరీ లాస్, కొద్దిగా ఏజ్ పెరిగిన తర్వాత చాలామంది మెమరీ లాస్, గుర్తుపట్టలేరు మనుషుల్ని. సో అలాంటి వాటికి కూడా garlic, రోజు garlic తినడం వల్ల, అంటే వంటల్లో యూజ్ చేసుకోవడం వల్ల ఆల్జీమర్ డిసీజ్ రాకుండా ఉంటుంది. అలాగే డెమెంటియా రాకుండా కూడా ఉంటుంది. ఓకే, సో కొంతమంది garlic క్లౌన్ని తీసుకుని లేకపోతే కొద్దిగా దాన్ని క్రష్ చేసి మా పిల్లో కింద పెట్టుకుని పడుకుంటారు. ఇలా పడుకోవటం వల్ల ఎవరైతే నిద్ర పట్టుకోకుండా అనీజీగా ఫీల్ అవుతుంటారో వాళ్ళకి ఈ స్మెల్ పీల్చడం వల్ల మంచిగా నిద్ర పడుతుంది. కొన్ని రోజులు అంటే ఫస్ట్ 2 or 3 days ఆ స్మెల్ పీల్చడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు, కానీ పని మంచిగా నిద్ర పడుతుంది రోజు అలా పెట్టుకుని పడుకోవడం వల్ల. లేదు అనుకుంటే మీరు ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ అలాగే ఒక క్లోవ్ దాన్ని బాగా క్రష్ చేసి, అంటే బాగా నలిపి ఆ పాలలో వేసి పాలని బాగా హీట్ చేసిన తర్వాత ఒక టేబుల్ అంటే టేస్ట్ పర్పస్ కొద్దిగా హనీ కలుపుకొని తాగి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పడుకున్నట్టయితే మంచిగా నిద్రపడుతుంది. అలాగే రిలాక్స్గా కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా garlic health benefits. ఇవి కాకుండా ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి garlic వల్ల. అందుకని కంపల్సరిగా మీరు మీ వంటలో garlic ని వాడటం వల్ల, అంటే రా garlic మనం తినలేము, చాలా ఘాటుగా ఉంటుంది, అది డిఫరెంట్ స్మెల్ వస్తుంది. అలా అందుకని దాన్ని వంటల్లో కలిపి తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. Please subscribe my channel and please share this video to your friends and families. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. Thanks for watching this video.